హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము అయితే దోశలోకి ఎండుమిర్చి అండ్ టమాటా పచ్చడి చేసుకుందాము. ముందుగా బౌల్ వేసి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని వేడయ్యాక 10-12 వరకు ఎండుమిర్చిలు వేసుకోండి. మీరు కారానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా వేగనివ్వాలి. బాగా వేగినాక 2 స్పూన్స్ శనగపప్పు వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ మినపప్పు కూడా వేసేసుకోండి. వేసుకున్నాక వీటిని చక్కగా కలుపుకోండి. ఇవి కూడా బాగా కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు వాటిని కూడా వేయించుకొని బాగా కలుపుకోవాలి. 2 టమాటాలు అంటే మీరు కారానికి తగ్గట్టుగా కూడా టమాటాలు అనేవి వేసుకోవచ్చు. నేనైతే 2 టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. వీటిని కూడా బాగా మిక్స్ చేసి మంచిగా గోలనివ్వాలి. వీటికి అంతగా గోలనియాల్సిన అవసరం ఏం లేదు. అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకోండి తగినన్ని, ఒక 5-6 రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. వీటిని కాసేపు మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకోండి. ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మూత తీసి బాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కాసేపు వీటిని చల్లారనివ్వాలి. ఇది చల్లారినాకనే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మీకు తగినంత సాల్ట్ వేసేసుకోండి. అలాగే 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మిక్సర్ జారులో వేసుకున్నాక దీన్ని మంచి పేస్ట్లా, థిక్ పేస్ట్లా వచ్చేంత వరకు మీరు గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ మీకు బాగా థిక్గా అనిపించింది అనుకుంటే కొన్ని వాటర్ అయినా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవచ్చు. అలా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పోసుకొని అందులో ఆవాలు వేసుకోండి. అలాగే శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. మనకు పోపుకు సంబంధించినవి ఏవైనా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే పసుపు వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయట్లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోండి. మీకు సరిపడంతా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాక మంచిగా ఆయిల్ చట్నీలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ స్టవ్ ఆఫ్ చేసి కలుపుకున్నా ఏం కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకున్నా కూడా ఏం కాదండి.
మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఈ చట్నీకి పట్టేలాగా మిక్స్ చేసుకున్నాక ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఒక 2-3 డేస్ బయట ఉన్నా కూడా పాడైపోదు. ఇంకా ఎక్కువ రోజులు ఉండాలంటే ఫ్రిడ్జ్లో కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అలా స్టోర్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా దోశ వేసుకున్నానండి. దోశ వేసుకొని మనం పైన ఇలా మంచిగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక దీని మీద ఆనియన్స్ చల్లుకొని తినేయాలి. మీరు కావాలంటే దీన్ని ఎగ్ దోశ కూడా లాగా వేసుకోవచ్చు. ఈ చట్నీతోనే తింటే చాలా బాగుంటుంది. మీరు పల్లి చట్నీలో కూడా దీన్ని తినేయచ్చు, రెండు మిక్స్ చేసుకొని. నేను దోశ వేస్తుంటే పాపం మా చిట్టి తల్లి మాత్రం మమ్మీ నాకు ఒక దోశ వేయవా, దోశ వేయవా అనుకుంటూ వచ్చింది. <laughs> వేడి వేడిది వేసేస్తా, కాలుతుంది మమ్మీ అని చెప్తుంది. <laughs>